Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఫస్ట్ టైం మనం మైక్తో అయితే చేస్తున్నాం. సో మీకోసం డిస్టర్బెన్స్ అవుతుందని ఎయిర్ అనేసి మైక్ కూడా మనం తెప్పించేసాము. సో ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఒక రెండు వందల ముప్పై ఐదు గజాల ప్లాట్ అనమాట. ఇది సౌత్ ఫేసింగ్ అవుతుంది, కానీ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఒక అద్భుతమైన University బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. క్లియర్గా పెద్ద పెద్ద బిల్డింగ్లు కనబడుతున్నాయి మనకు University కి దగ్గరగా. దాని బ్యాక్ సైడ్ ఒక ముప్పై నలభై కంపెనీలు కూడా ఉన్నాయి. జస్ట్ వాటిల్లో వచ్చేసి ఒక లక్ష మందికి పైగా ఎంప్లాయీస్ అయితే పనిచేస్తున్నారు. ఇంకోటి, మీరు ఈ రోడ్ అయితే ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ నుంచి ఇట్లా స్ట్రైట్గా మనం వెళ్తే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఆ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనం వన్ కేఎం వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇటు లెఫ్ట్ రైట్ తీసుకుంటే మూడు కిలోమీటర్లలో జడ్చర్ల, రైట్ తీసుకుంటే మనకు వచ్చేసి లెఫ్ట్ తీసుకుంటే ఇటు మనకు బ్యా మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే నలభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు మీకు ప్లాట్ అయితే చూపిస్తాను. థర్టీ త్రీ ఫీట్ రోడ్కి ఇక్కడ మనకు ఆల్రెడీ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అన్నీ కూడా అయితే అయిపోయినాయి. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఇక్కడ ఈ డ్రైనేజ్ దగ్గర మీకు ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆ కార్నర్లో. ఆ స్టోన్ దగ్గర నుంచి తర్వాత ఆ ఎండింగ్లో ఒక స్టోన్ ఉంది. సో ఇక్కడైతే ఒక స్టోన్ అయితే పడిపోయింది. సో ఇది మొత్తం కూడా ఏంటంటే రోడ్డు ఫేసింగ్ ఫార్టీ ఉంటుంది, పొడవు యాభై మూడు ఉంటుంది. Forty fifty three size D T C P లేఅవుట్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి సౌత్ ఫేసింగ్ ప్లాటు జబర్దస్త్గా ఉంది. మనం ఇల్లు కట్టుకోవడానికి కూడా పనిచేస్తుంది. మనకి ఇక్కడి నుంచి చూస్తే బ్యాక్ సైడ్లో విల్లా ప్రాజెక్ట్ కూడా మీకు కనబడుతుంది. సో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో ఇక్కడ మంచి మంచి విల్లాస్ కూడా కట్టుకున్నారు. అక్కడ అరవై లక్షలలాగా విల్లాస్ అయితే సేల్ అయినాయి. అది పెద్ద ప్రాజెక్ట్ ఉంది. ఇక్కడ చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి కనబడతలేదు మనకు, అది పెద్ద ప్రాజెక్ట్ అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మనకు ఒక మంచి ప్లాట్ అయితే మనకు వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో మంచి మంచి వీడియోల కోసం అయితే మనకు కాల్ చేసేయండి మంచి ప్రాపర్టీలకి. Thank you friends.